చనిపోయిన తన చెల్లి ఏదో ఒక రూపంలో వచ్చి తన అన్న చేతికి Rakhi కడితే ఆ అన్న ఆనందానికి అవధులుంటాయా? ఇలాంటి హృదయాన్ని ద్రవింపజేసే కథనాన్ని నేను ఈరోజు మీకు వినిపిస్తాను, వినండి. మానవత్వానికి మతం లేదు, కులం లేదు, జాతి లేదు, హద్దులు అసలే లేవు. మొన్న Rakhi పౌర్ణమి నాడు గుజరాత్లో జరిగిన ఈ సంఘటన మనసున్న ప్రతి హృదయాన్ని ద్రవింపజేస్తుంది. ముస్లిం కుటుంబానికి చెందిన 16 ఏళ్ల Anamta Ahmed Shivam Mistry అనే ఒక వ్యక్తి చేతికి Rakhi కట్టింది. దాంతో ఆ హాలంతా కరతాళ ధ్వనులతో నిండిపోయింది. మనసున్న ప్రతి హృదయం కదిలింది. చాలామంది కళ్ళు చెమర్చినాయి. ఎందుకంటే ఇక్కడ ఆ అబ్బాయి చేతికి Rakhi కట్టింది అనంత అహ్మదే. కానీ అనంత అహ్మద్కున్న చెయ్యి మాత్రం రియాది. రియా ఎవరంటే Shivam Mistry సొంత చెల్లెలు. రియా అనారోగ్యంతో ముంబైలోని ఓ హాస్పిటల్లో బ్రెయిన్ డెడ్ అయింది. రియా చేతిని తీసి అనంత అహ్మద్కి అతికించారు డాక్టర్లు. ఈ చేతిని అతికించుకున్న అనంత అహ్మద్ది ఒక పెద్ద కథ. Anamta Ahmed 10వ తరగతి చదువుతున్న టైంలో వాళ్ళ డాబా మీదకి ఎక్కింది. అదే టైంలో ఆ డాబా మీద నుంచి వెళ్తున్న హైటెన్షన్ వైర్లు ఆమె చేతికి తాకినాయి. దాంతో కుడి చేతిని పూర్తిగా తీసేయాల్సి వచ్చింది. ఎడం చేతి కూడా ఆల్మోస్ట్ ఉన్న 20% పనిచేసేది. అయినా కూడా Anamta Ahmed కుంగిపోలేదు. యూట్యూబ్లో వీడియోలు చూస్తూ తన చేతితో రకరకాల ఎక్సర్సైజులు నేర్చుకొని ఎడం చేత్తో రాయడం నేర్చుకుంది. అట్లా 10వ తరగతి పరీక్షలు రాసి ఉత్తమ ఫలితాన్ని సాధించింది. అదే టైంలో Sotto అనే ఒక ఎన్జిఓలో తన పేరుని నమోదు చేసుకుంది, తనకు ఒక చెయ్యి కావాలి అని చెప్పి. Sotto state organ and tissue transplantation organisation, ఇది ఒక NGO. అవయవదానంపై ప్రజల్లో అవగాహన కల్పిస్తూ అవసరమైన వాళ్ళకి బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తుల అవయవాల్ని దానం చేయించేలా ప్రోత్సహిస్తుంది. ఎప్పుడైతే రియా ముంబైలోని ఓ హాస్పిటల్లో బ్రెయిన్ డెడ్ అయిందో ఇమీడియట్గా ఈ Sotto ప్రతినిధులు అక్కడికి వెళ్ళి ఈ రియా పేరెంట్స్కి అవగాహన కల్పించారు, మీ అమ్మాయి అవయవాలు ఎవరికైనా దానం చేయండి అని చెప్పి. దాంతో రియా హార్ట్, ఊపిరితిత్తులు, కిడ్నీస్, అట్లాగే లివరు, ఇట్లా అవసరమైన పనికొచ్చే అన్ని అవయవాల్ని దానం చేశారు. ఫైనల్గా రియా కుడి చేతిని తీసుకొచ్చి అనంత అహ్మద్కి అంటించి ఆపరేషన్ సక్సెస్ చేసిర్రు. దాంతో అనంత అహ్మద్కి చెయ్యి వచ్చింది, ఒక జీవితం కలిగింది. భుజం దాకా తీసేసిన Anamta Ahmed కుడి చేతి స్థానంలో రియా కుడి చేతిని తీసుకొచ్చి అతికించారు. అయితే ఈ NGO ప్రతినిధులు అక్కడితో వదిలేయలేదు. మొన్న Rakhi పౌర్ణమి రోజు రియా పేరెంట్స్ని అట్లాగే ఆమె సోదరుడైన Shivam మిస్త్రీని ఒక ప్లేస్కి ఆహ్వానించారు. అదే రోజు అనంత అహ్మద్ని కూడా అక్కడికి ఆహ్వానించారు. ఏదైతే రియా చేతిని అనంత అహ్మద్కి అతికించారో అదే చేత్తో Shivam మిస్త్రీకి Rakhi కట్టించారు. దాంతో అతడు భావోద్వేగంతో నిండిపోయిండు, కన్నీళ్లలో మునిగిపోయిండు. రియా తల్లిదండ్రులు కూడా Anamta Ahmed చేతిని పట్టుకొని ఆమె స్పర్శను అనుభవించి తీవ్రమైన భావోద్వేగంలో మునిగిపోయారు. ఆనంద బాష్పాలతో ఆ చేతిని ముద్దాడి కళ్ళకద్దుకున్నారు. ఆ హాలంతా భావోద్వేగంతో నిండిపోయింది, అచ్చంగా ఈ కథనం వింటున్న అందరి హృదయాల్లాగానే. అందుకే మానవత్వానికి ఉన్న అన్ని హద్దులు చెరిపేద్దాం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ కథనాల కోసం the 4th estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.